వంటగదిలోకి వెళ్ళని వాళ్ళు కూడా ఈజీగా టేస్టీగా చేపల పులుసు ఎలా తయారు చేసుకోవచ్చో తెలుసుకుందామా? ఇది చాలా బాగుంటుంది, వాసన రాకుండా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. అందుకోసం ముందుగా ఉల్లిపాయల్ని కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. అయితే ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయల్లో ఒక ఇంచ్ అల్లము, అలానే నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో మనం కట్ చేసుకున్న టమాటాలు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ చేపల పులుసులో పులుసు కోసం ముందుగా చింతపండు నానపెట్టుకోవాలి. అయితే నేను ఇక్కడ మీడియం సైజ్ చింతపండు తీసుకొని అది నానపెట్టేసుకున్నాను. ఇక్కడ నేను వేడి నీళ్ళలో నానపెట్టుకున్నాను, బాగా గుజ్జొస్తుందని. మీరు కావాలంటే చన్నీళ్ళలో ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని అందులో నూనె హీట్ అయిన తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. అది పచ్చివాసన పోయి మంచిగా స్మెల్ వస్తున్నప్పుడు అందులో టమాటా ప్యూరే కూడా వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇక్కడ నేను ఒక అర కేజీ చేపలు తీసుకున్నాను. ఈ చేపల్ని బాగా శుభ్రంగా పెరుగు, పసుపు, కళ్ళుప్పుతోటి శుభ్రం చేసేసుకోవాలి. ఈ అర కేజీ చేపలకి నాకు మీడియం సైజ్ నిమ్మకాయ అంతా చింతపండు పడుతుంది. ఆ దాన్ని గుజ్జు తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఆయిల్ అంతా కూడా టమాటా అండ్ ఉల్లిపాయ ప్యూరీ అనేది సపరేట్ అయిపోతుంది. అంటే మనకి ఈ గ్రేవీ అనేది బాగా ఉడికినట్టు. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, అలానే మన స్పైస్ని బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ స్పైసెస్ అన్నీ కూడా మనం చేసుకున్న గ్రేవీకి కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అందులో మనం నీట్గా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న చేపలు వేసేసుకొని వీటన్నిటిని కూడా ఒకసారి ఈ మసాలాతో అంతా మ్యారినేట్ అయ్యేటట్టు చూసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ మసాలా అంతా కూడా చేపకు పట్టాలి. అలానే ఇప్పుడే అండి మనం గరిటె పెట్టేది, తర్వాత గరిటె అసలు పెట్టకూడదు చేపల పులుసులో, చూసుకోవాలి. మొత్తం నీట్గా కడాయి అంతా కూడా చేపలు స్ప్రెడ్ అయ్యేంత వరకు స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం ఇందాక గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసేసుకొని అందులో కొద్దిగా నీళ్లు పోసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేటప్పుడు ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. చేప అనేది చాలా మెత్తగా చాలా బాగా ఫ్రై అవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ చేపల పులుసుని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళి మసాలా తయారు చేసుకుందాం. అందుకోసం ఒక ఇంచ్ చెక్క, నాలుగు నుంచి ఐదు లవంగాలు, అలానే పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసినట్లయితే స్మెల్ అనేది బాగా వస్తుంది. అలా స్మెల్ రిలీజ్ అవుతున్నప్పుడు వీటిని తీసుకొని ఒక రోల్లో కానీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మన మసాలా రెడీ అయిపోతుంది. ఈ మసాలాని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిన చేపల పులుసులో వేసేసుకోవాలి. ఇలా మసాలా వేసుకున్న తర్వాత మనం గరిటే పెట్టకుండా మనం బాండీని ఊపుతూ చేపలకి మసాలా పట్టేట్టుగా చూసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఈజీగా తయారయ్యే చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఈ చేపల పులుసు ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఈ చేపల పులుసు వీడియో షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. మళ్ళీ కలుద్దాం.